Mahashivratri రోజు శివుడికి ఎన్నో పూజలను, అభిషేకాలను చేస్తాం. ఒక పెద్ద పండుగలా భావించి ఆరాధిస్తాం. ఉపవాసం మరియు జాగారం వంటివి తప్పకుండా చేస్తాం. shivratri ఫిబ్రవరి 26న రావడం జరిగింది. ఆ రోజున శివుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. రాత్రి కూడా దేవాలయాలన్నీ తెరిచే ఉంటాయి. దీంతో జాగారం సమయంలో భజనలు, పూజలు వంటివి తప్పకుండా చేయాలి. ముఖ్యంగా లింగాష్టకం, శివ పంచాక్షరి, బిల్వాష్టకం వంటి మొదలైన నామాలతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. shivratri రోజు ఉపవాసం చేయడానికి కారణాలున్నాయి. పురాణాల ప్రకారం shivratri రోజున శివుడు గరళం మింగి మనుషులను కాపాడిన రోజు. అందువల్లే shivratri ని జరుపుకుంటాం. ఉపవాసం నుండి రాత్రి మొత్తం జాగారం చేసి పూర్తి చేస్తాం. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికినప్పుడు శివుడు అక్కడికి వచ్చి హాలాహలాన్ని మింగుతాడు. ఆ సందర్భంలో వచ్చిన ప్రభావానికి ఆందోళన చెందడంతో శివుడికి మెలకు వచ్చేంత వరకు జాగారాన్ని చేస్తారు. అలాగే పరమేశ్వరుడు స్పృహలోకి వచ్చేంత వరకు అక్కడ ఉండే దేవతలు నీళ్లతో అభిషేకం కూడా చేస్తారు. ఇదంతా మాఘ బహుళ చతుర్దశి నాడు రాత్రి 12 గంటల వరకు జరిగిన తర్వాత శివుడు స్పృహలోకి వస్తాడు. ఈ విధంగా జరగడంతో దేవతలెంతో సంతోషంతో కృతజ్ఞతలను చెప్తూ స్వామికి కళ్యాణం కూడా జరిపించి ఆరాధిస్తారు. భక్తులు కూడా మహాశివరాత్రి రోజున ఉపవాసం మరియు జాగారం వంటివి చేసి అభిషేకాలను, పూజలను తప్పకుండా చేయాలి. ఈ విధంగా ఆరాధించడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది మరియు మోక్షం పొందొచ్చు.